Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 212 గజాలు ఈస్ట్ ఫేసింగ్ హౌస్, తూర్పు ముఖం ఉన్న ఇల్లు, 212 గజాలు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర, Nagaram టు rampally రోడ్లో ఉన్న ఇల్లు. Nagaram Municipality పర్మిషన్స్ తోటి వచ్చిన ఇల్లు. G+1 permission ఉంది, G+1 construction అయింది. కింద డబుల్ బెడ్రూము, పైన డబుల్ బెడ్రూమ్. 212 గజాల ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. మెయిన్ రోడ్డుకు maximum 50 to 70 meters maximum. మీకు నేను ఇల్లు పూర్తిగా చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తే, పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది 212 గజాలు ఈస్ట్ ఫేసింగ్ కదా. 200 గజాలు వెస్ట్ ఫేసింగ్ కూడా అవైలబిలిటీ ఉంది ఇదే ఏరియాలో. అది 1,50,00,000, ఇది వచ్చేటప్పుడు 1,60,00,000. సో ఇది పార్కింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్, ఇది gypsum board of fall ceiling, ఇది సారీ ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేస్తారు ఈ ఫాల్ సీలింగ్. ఇంటర్నల్ మొత్తం జిప్సమ్ బోర్డ్ అండి. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ వచ్చింది. పార్కింగ్ ఏరియా యొక్క సైజెస్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు నేను. 16.736 at the same time 17.805. చూడండి, చాలా పెద్ద కార్ బిన్స్. సుడాన్ వెహికల్ రాగా ఇంకా 2-3 బైక్స్ పెట్టుకునేంత కార్ పార్కింగ్ ఏరియా. ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump, 5000 litres of the water sump. So చూడండి, గేట్ పిల్లర్స్ కూడా గ్రానైట్ బార్డర్ వేశారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ మీకు ఒక 95% కంప్లీట్ అయిపోయింది. రిమైనింగ్ డోర్స్ అవి పెండింగ్ ఉన్నాయి. సో ఈస్ట్ కాబట్టి మీకు ఫ్రంట్ ఏరియాలో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. 36 సైజ్ కాబట్టి మీకు చాలా విశాలంగా, పొడవు వెడల్పు చాలా విశాలంగా ఉంటుందండి. సో ఈ పిల్లర్కి కూడా ఇక్కడ చూడండి, ఈ పిల్లర్కి కూడా మనకు టైల్ వచ్చింది. ఈ ఫ్రంట్ ఎలివేషన్లో కొత్తగా ఇస్తున్నారు టైల్స్, ఇవి లుకింగ్ వైజ్ చాలా బాగుంటున్నాయి. సో మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door, main door. లోపల మొత్తం టైల్స్ వచ్చాయి మెయిన్ హాల్లో. అండ్ నార్త్ డోర్ కూడా ఇచ్చారు. ఇక్కడ చూడండి, నార్త్ డోర్ కూడా వచ్చింది. సో పైన ఇక్కడ చూడండి ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది gypsum board of fall ceiling. So main hall వచ్చేటప్పటికి లోపల వెట్టిఫైడ్ టైల్స్. మెయిన్ హాల్ యొక్క మనము సైజెస్ తీసుకుంటున్నాం 14.022 at the same time 14.082. UPVC window, ఇది స్లైడింగ్ విండో, యూపీవీసీ విండో. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. ఇది చూడండి, ఇక్కడ మనకు చుట్టూత గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. అన్నిటికీ గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి యూపీవీసీ విండోస్కి. ఏసీ పాయింట్స్, హాల్లో కూడా ఏసీ పాయింట్స్ వస్తాయి. At the same time this is the TV area. So ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ అండి. ఇంట్లో ఈ కింద ఉన్న పోర్షన్ టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇట్లా చేయడానికి బాగుంటుంది. మినిమం 10,000 రెంట్ వస్తుందండి. ఇది డైనింగ్ డివైడేషన్ చిన్న ఆర్చ్ లాగా ఇచ్చారు. సో ఈ ఏరియా డైనింగ్ చాలా పెద్దదైన డైనింగ్ వచ్చింది చూడండి, చాలా పెద్దదైన డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా యొక్క పొడవు వెడల్పు చూస్తే మీకు పెద్దది వచ్చిందా రాలేదా అని సంగతి తెలుస్తుంది. 14.429. At the same time 12.210. చూడండి, చాలా పెద్దదైన డైనింగ్ కదా. సో ఇక్కడ మొత్తం డైనింగ్లో షెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ అంటే వాష్ బేషన్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇక్కడ యూపీవీసీ విండో మళ్ళీ ventilation purpose. At the same time dining నుంచి బ్యాక్ సైడ్ చూస్తే అంటే హాల్ పక్కన ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు. అట్ the same time చూడండి, చాలా పెద్ద కిచెన్, ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్ వచ్చింది. కిచెన్ కూడా చాలా విశాలంగా వచ్చింది. 10.885. At the same time kitchen చాలా విశాలంగా ఉందండి. 14.364, చాలా పెద్ద కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు కింద మొత్తం. అండ్ ఇక్కడ చూడండి, స్టీల్ వాష్ బేషన్, టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి కిచెన్లో. యూపీవీసీ విండో వచ్చింది. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి అంటే చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో మళ్ళీ ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి power points. Dining, hall, kitchen, puja room చూపించాను కదా. సో 2 బెడ్రూమ్స్, రెండు బెడ్రూమ్స్ 6x9 cot వేసుకునేంత బెడ్రూమ్స్. చూడండి, 6x9 cot వస్తుందా రాదా తెలుస్తుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, చాలా విశాలమైన చిల్డ్రన్స్ బెడ్రూమ్, 6x9 cot వస్తుంది చూడండి. 14.206, 13.317. సింపుల్గా 6x9 cot రాగా చాలా స్పేస్ ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో attached washroom, western స్టైలేనండి అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ ఉంటాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి, డోరు ఫటక, ఇన్వర్టర్ వైరింగ్ కామన్గా వచ్చేస్తుంది, ఫాల్ సీలింగ్ డిజైన్స్ కామన్గా వచ్చేస్తాయి. So this is the master bedroom. దీంట్లో కూడా 6x9 or else 9 by 9 cots వేసుకోవచ్చు. 13.996. నేను చెప్పింది కరెక్టా కాదు ఇక్కడ మీకు అర్థమైపోతుంది నేను డైమెన్షన్స్లో. 13.051. చాలా విశాలమైన బెడ్రూమ్. సో బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. So window UPVC window back side కూడా ఇచ్చారు. దీంట్లో మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమే, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమే. వాష్రూమ్స్ రెండు వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్సే. ఓకే, ఇది గ్రౌండ్ ఫ్లోర్ యొక్క ఇల్లు. అట్ the same time నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను ఇప్పుడు. సో నార్త్ డోర్లోంచి బయటకు తీసుకొచ్చాను. ఇక్కడ 4 ఫీట్ అండి, ఆల్మోస్ట్ 4 నుంచి 5 ఫీట్ ఆఫ్ స్పేస్ వదిలేశారు. సో ఇక్కడ ఈ ఏరియాలో మీకు బ్యాక్ సైడ్ ఏరియాలో ఇక్కడ ఒక వాష్రూమ్ ఇచ్చారు. చాలా పెద్దదైన వాష్రూమ్ చూడండి, చాలా పెద్దదైన వాష్రూమ్. చుట్టూతా మీకు ఇంటి చుట్టూతా తిరగడానికి మంచి స్పేస్ ఉంది. 212 గజాలండి, అందుకని చాలా స్పేషియస్గా వచ్చింది ఇల్లు. So this is the ground floor of the house. At the same time నేను ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను. స్టెప్స్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ పైన ఫాల్ సీలింగ్, మళ్ళీ పీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్. ఇది వర్షానికి ఏం కాదని చెప్పాను కదా, రెయిన్ పడ్డా కూడా ఏం కాదు. ఇది పైకి వెళ్ళడానికి స్టెప్స్ పైన మనకు సీలింగ్ చేస్తారండి, వర్షం పడకుండా. స్టెప్స్ మించి వర్షం పడకుండా పైన స్లాబ్ వేస్తారు. మళ్ళీ టైల్స్. ఇది ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్న ఇల్లు. చాలా విశాలమైన హాలు, కింద టెనెంట్కి ఇచ్చిన పైన ఓనర్స్ ఉండడానికి చాలా విశాలమైన నార్త్ డోర్ సపరేట్గా వచ్చేసింది. అట్ the same time చూడండి, చాలా పెద్ద హాల్. ఈ హాల్ యొక్క పొడవు వెడల్పు తీసుకొని లోపలికి వెళ్దాం. 23.633, చాలా పెద్దది. అట్ the same time 14.482. చూడండి, మొత్తం బిర్లా పుట్టి మాత్రం పెట్టారండి, పుట్టి మాత్రం పెట్టారు. ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో వెంటిలేషన్ చూడండి, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. UPVC window and TV area చాలా పెద్దదైన సఫిషియంట్ టీవీ ఏరియా. సో ఇక్కడ మళ్ళీ డైనింగ్ సపరేట్ వచ్చింది. హాల్ చాలా పెద్దదిగా వచ్చింది కదా, డైనింగ్ కూడా చాలా పెద్దదిగా. కింద ఎంత వచ్చిందో ఆల్మోస్ట్ అంతే డైనింగ్ వచ్చింది చూడండి, 11.965. At the same time 12.041. So డైనింగ్లో ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ యూపీవీసీ విండో వచ్చింది, sliding window. At the same time ఇది కిచెన్ ప్లస్ పూజారం. సో ఈ ఏరియా పూజారం వచ్చింది నీట్గా, కరెక్ట్గా పూజారం, చాలా పెద్దదైన పూజారం. అట్ the same time విశాలమైన కిచెన్ అండి, చాలా విశాలమైన కిచెన్. ఓనర్స్కి కూడా చాలా చక్కటి కిచెన్ వచ్చింది. 11.542. At the same time 10.696. So modular kitchen చేసుకోవడం, కింద మొత్తం షెల్ఫ్స్. మళ్ళీ కిచెన్ చాలా పెద్ద కిచెన్ అండ్ మొత్తం vitrified tiles, UPVC window, water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి power points and లో రూఫ్ చూడండి. కిచెన్లో ఇక్కడ లో రూఫ్ వచ్చింది, ఇక్కడ లో రూఫ్ పెట్టుకోవచ్చు. వాస్తుపరంగా కూడా ఇక్కడ లో రూఫ్ ఉండొచ్చు. సో ఇక్కడ నుంచి వాష్ ఏరియా, ఇక్కడ బయట వాళ్ళ ఈ పై వాళ్ళకు వాష్ ఏరియా ఇక్కడ వచ్చారు. సో చాలా విశాలమైన వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ లాంటిది పెట్టుకోవచ్చు. అట్ the same time గిన్నెలు అవి క్లీన్ చేసేసుకోవచ్చు. పవర్ పాయింట్స్ అవి ఇచ్చారు ఇక్కడ. సో చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి, మంచి సెక్యూర్ ఏరియాలో ఉన్న ఇల్లు. రోడ్డుకు అరౌండ్ 70 మీటర్స్ మ్యాక్సిమం. సో చూడండి, మళ్ళీ 6x9 or else 9x9 cot, not a 6x6, not by 6x9, 14.4 at the same time 13.209. So చూడండి, UPVC window, AC points, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో attached washroom, western స్టైలేనండి. వాష్రూమ్స్ చెప్పాను కదా, గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి మనకి. లో రూఫ్ అటక పైన కూడా రెండు లో రూఫ్లు వచ్చినాయి పైన, 2 లో రూఫ్స్ వచ్చాయి పైన. సో ఇక్కడ మళ్ళీ 12 6 9x9 cots, not a 12x12, 9x9 cots తీసుకోవచ్చు. అంత విశాలంగా వచ్చింది. 13.780 at the same time 12.999. So మళ్ళీ బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ మళ్ళీ అటాచ్డ్ వాష్రూమ్. సో సూపర్గా వచ్చింది, western style of attached washroom. Tiles పై వరకు ఇచ్చారండి, ఆల్మోస్ట్ 7.5 8 ఫీట్ టైల్స్ ఇచ్చేసారు. గీజర్ పాయింట్స్. సో వండర్ఫుల్గా వచ్చింది కదా ఇల్లు. 212 గజాలు. చాలామంది అడుగుతున్నారు చాలా పెద్ద ఇల్లు కావాలండి. దీంట్లో 200 square yards west face కూడా అవైలబిలిటీ ఉందండి. అది 1,50,00,000. ఇది వచ్చేటప్పటికి 212 square yards east facing. ఇది వచ్చేటప్పుడు 1,60,00,000. మళ్ళీ బ్యాక్ సైడ్ ఏరియాలో, ఈ చివర బ్యాక్ సైడ్ ఏరియాలో మళ్ళీ మీకు wash area, wash room, sorry wash room ఇచ్చారు. This is a complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చుట్టుపక్కల అన్నీ మంచిగా ఉన్న ఏరియా. నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా మన Jaanvi RealEstate plots, flats, independent houses అన్నీ ఉంటాయండి. Dammaiguda, Nagaram, Rampally area. Thank you అండి, thank you very much.